ఘనంగా చిలుకూరి రాంకుమార్ జన్మదిన వేడుకలు. బీజేపీ మాజీ జిల్లా అధ్యక్షులు చిలుకూరి రాంకుమార్ జన్మదిన వేడుకలు బీజేపీ నాయకులు, శ్రేణులు, కూటమి నాయకులు, అభిమానుల మధ్య ఘనంగా నిర్వహించారు.
కాకినాడ రూరల్ బీజేపీ అధ్యక్షులు నండూరి సత్యబాబు, బీజేపీ జిల్లా పార్లమెంటు కన్వీనర్ రంభాల వెంకటేశ్వరరావు, బోలిశెట్టి వీర వెంకటకృష్ణ, లీలావతిల ఆధ్వర్యంలో కేకులు కట్ చేసి అభిమానుల మధ్య ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు బీజేపీ నాయకులు, కూటమి నాయకులు, అభిమానులు శాల్వాతో పూలదండ వేసి ఘనంగా సత్కరించి కేకులు కట్ చేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ నందిపాటి అనంతలక్ష్మి, త్రిమూర్తులు, బీజేపీ శ్రేణులు, అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గారి అభిమానులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే పార్టీలో నాకు ఇష్టమైన వ్యక్తి, నిజాయితీపరుడు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం, మనసులో ఏమి పెట్టుకోకుండా ఏదైతే చెప్పాలనుకున్నా సూటిగా చెప్పడం, మంచి వ్యక్తి, అందరిని అభిమానించే వ్యక్తి, కార్యకర్తల్ని వాడుకోవాలనుకోకుండా ఆయనే తనను వాడుకోండి అని చెప్పే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన చిలుకూరి రాంకుమార్. ఆయన వ్యక్తికి జన్మదిన శుభాకాంక్షలు ఈరోజు తెలియజేస్తున్నాను సార్. ఏదైతే ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేశారో ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఆయన జన్మదినమే, రాజకీయం కాదు. కాకపోతే ఏంటంటే వచ్చాం కాబట్టి మనం అందరం రాజకీయాల్లో పార్టీలో ఉన్నాం కాబట్టి నాలుగు విషయాలు మాట్లాడుకుంటున్నాం. అంటే కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి కాబట్టి ప్రధానంగా ఏంటంటే ఇక్కడికి ఒక 7-8 మంది మండలాధ్యక్షులు పైన వచ్చారు, 9 మంది. కానీ నేను అందరికీ చెప్పేది ఏంటంటే మిమ్మల్ని తీసేస్తాం లేదా మీరు సరిగ్గా పని చేయట్లేదు ఇలాంటివి చెప్తున్నారని తెలిసింది, కంప్లైంట్ పెట్టారు మాకు. మేము అన్నాం ఏంటంటే అలాంటి విషయాలు ఏమి పట్టించుకోవద్దు, మీరు పని చేసుకుంటూ వెళ్ళిపోండి. మనకు పార్టీ ముఖ్యం, వ్యక్తులు ముఖ్యం కాదు. ఈరోజు నేను ఉండొచ్చు, ఇంకొకరు ఉండొచ్చు, ఆయన ఉండొచ్చు, ఇంకొకరు ఉండొచ్చు, ఎవరో ఉంటుంటారు ఏదో పదవుల్లో, అవేం వద్దు. మనకి పార్టీ ముఖ్యం, పని చేసుకుంటూ పోండి. ఎవరు మంచి వ్యక్తి అన్నది కాలమే నిర్ణయిస్తుంది. ఇప్పుడు మనమే ఎంతమంది ఉన్నాం, మనకే ఒక అర్థమవుతుంది కదా ఇక్కడ ఏం జరిగిందో, ఇప్పుడు ఏం జరుగుతుందో, జరగబోతుందో, ఇవన్నీ మనం చూసాం కదా. దాంట్లో మన లోపాలు ఏంటో తెలుస్తున్నాయి కదా. ముందున్న వ్యక్తి ఎలా చేశారు, ఏం చేశారు, అభిమానం ఎలా చూశారు మన అందరినీ. ఏ వ్యక్తి మీద కూడా మన వ్యక్తిగతంగా మాత్రం బురద జల్లే వ్యవస్థ మాత్రం పెట్టుకోవద్దు.
చేసుకోవడానికి వారు డొనేషన్ చేశారు. ఎందుకంటే అలాగే తాళాలు డోలాకులు కూడా చెప్తున్నారు. అంటే భజనకి సంబంధించి, అంటే భక్తి భావంతో ఉంటే మనం ఆ ఆరోగ్యం బాగుంటుందనే ఆలోచన. ఆ విధంగా ఆయన రామ్ కుమార్ గారు చేశారు. అలాగే ఆయన అధ్యక్షుడిగా కూడా ఏదో స్టార్టింగ్లో 2-3 సంవత్సరాలు కొంచెం పార్టీ గురించి అవగాహన తక్కువ అయ్యేటో తెలియదేమో కానీ నాకు కొంచెం ఇబ్బందులు జరిగినా కానీ తర్వాత వెంటనే తేరుకుని కార్యకర్తలను ఎలా చూడాలి, పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలనే ఆలోచన ఆయన కలిగి మీ అందరి గుండెల్లో ఒక స్థానం కల్పించుకున్నారంటే ఈ రోజున చాలా గొప్ప విషయం, అది చిన్న విషయం కాదు. అంటే రావడమే దానికి ఉదాహరణ.
ఆ విధంగా అలాగే మనందరికీ కూడా ఒక సామాన్య కార్యకర్త కూడా పై నిలబెట్టి మంచి అవకాశం, మంచి పదవులు ఇవ్వడం జరిగింది. ఆ పదవులను కూడా కొంతమంది వండి తేవడం మానేసి దీన్ని దుర్వినియోగం కూడా చేసుకోవడం జరిగింది గతంలో. అవన్నీ పక్కన పెడదాం. ఈరోజు ఇక్కడ రామకృష్ణ గారు చెప్పినట్టుగా మనం అందరం భారతీయ జనతా పార్టీలో ఎక్కువ మంది కార్యకర్తలు అందరూ కూడా 90% నాకు తెలిసి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. అంచేత ఆ రకంగా కొంచెం పార్టీలో కూడా వెళ్ళవలసి వస్తుంది మనం. ఈ రోజున ఎవరు నాయకత్వం అయినా మనం నరేంద్ర మోదీ గారు, అలాగే గతంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు, అద్వానీ గారు, ముఖ్యంగా ఈ దేశ ధర్మం కోసం, ఈ దేశ సౌభ్రాతృత్వం కోసం మనందరూ కూడా ఈ పార్టీలో ఉన్నాం. అంతేగాని ఎవరికి కూడా ఈ పార్టీలోకి వెళ్తే డబ్బులు వస్తాయని కళ మనకు తెలుసు. ఎందుకంటే వేరే వేరే పార్టీలోకి వెళ్తే కనీసం సామాన్య కార్యకర్త కూడా ఏ రకంగా సంపాదించుకున్నాడో మీ అందరికీ తెలుసు. ఎవరు సంపాదించుకోకపోయినా ఎవరి చేతి రూపాయి కూడా అవదు. కానీ మన పార్టీలో మీ పెట్రోల్ మీరే కొట్టించుకోవాలి, మీ పనులు కూడా పక్కన పెట్టుకుని పార్టీ కార్యక్రమాలకు రావాలి. దేనికోసం? ఇదంతా సంప్రదాయం కోసం. మన ఏదైతే హిందూ ధర్మం ముందుకు వెళ్ళాలి, మన పార్టీ అధికారంలోకి వస్తే దేశం బాగుంటుంది అనే ఆలోచనతో మనందరూ కూడా ఈ పార్టీలో వర్క్ చేస్తున్నాం. కేవలం మనం ఏదో వర్గ విభేదాల గురించి, లేదంటే ఒక బురద చల్లడం కోసం వ్యక్తిగత ద్వేషాలు ఇక్కడ ఏమన్నా వాళ్ళకి ఎవరికి కూడా వ్యక్తిగతంగా ఎవరికైనా దోషాలు ఉన్నాయా చెప్పండి? ఇబ్బందులు ఉన్నాయా? ఎవరు కూడా వ్యక్తిగత గొడవలు లేవు కదా.